మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శివాయ నమః. ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం కృష్ణ చతుర్దశి కొన్ని విశేషాలతో అలభ్య యోగాలతో పర్వమైనటువంటి తిథిగా సుమారు తొమ్మిది రకాల యోగాలు, వైభవాలు, పర్వాలతో అలభ్యమైనటువంటి పుణ్యాన్ని హిందువులకు అనుగ్రహించబోతుంది. హిందూ మతంలో ఉన్న హిందూ సారాన్ని కనుక భక్తులు గ్రహించి విశిష్ట సదాచార సంప్రదాయం చెప్పిన పద్ధతిలో ఆచరిస్తే కుటుంబాల్లో సంపూర్ణ పుణ్యం, జాతకులి జాతకాలు వైభవం, గృహంలో జాతకాల్లో హిందూ కుటుంబాల్లో ఏర్పడినటువంటి అనేక దోషాలు, పురాకృత కర్మగా ప్రాప్తించిన అపరాధాలు, శాపాలు అన్నీ కూడా ఈ సాధనల వల్ల, దీర్ఘకాలం చేసే సాధన వల్ల ఇది గ్రహించాలి. హిందూ శాస్త్రాలు తిథి, వార, నక్షత్ర ఇలా పర్వతిథులు, విశేష అలభ్య యోగాలు ప్రతి వత్సరం మనకు అందిస్తూ ఉంటాయి. వీటిని ఆధ్యాత్మిక హిందూ కుటుంబాలు బాగా వినియోగించుకొని ప్రతి పర్వతిథిని శక్తి మేరకు, వారి వారి శక్తి మేరకు ఆచరిస్తూ సత్ఫలితాలు, సంపూర్ణ పుణ్యాలు పొందుతారు. ఇక ఈనాటి విశేషాలకి ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర కృష్ణ చతుర్దశి రోజున్నటువంటి దాదాపు తొమ్మిది రకాల విశేషాలు, వైభవాలు, అలభ్య యోగాలు ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకొని వాటికి ఎలాంటి ఆచరణలు ఎలాంటి ఫలితాల్ని, పుణ్యాన్ని అనుగ్రహిస్తాయో తెలుసుకొని ఈ ప్రణాళికని ముందస్తుగా ఏర్పాటు చేసుకుని హిందూ కుటుంబాలన్నీ సంపూర్ణ సౌఖ్యాలని, సుఖాలని పొందుదురుగాక. శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సరం ఏడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు కృష్ణ చతుర్దశి. ఆ రోజు స్థానిక సూర్యోదయం నుండి, మీరు ఏ ప్రాంతంలో ఉంటే ఆ ప్రాంత సూర్యోదయం నుండి సుమారుగా మధ్యాహ్నం పదకొండు గంటల నలభై నిమిషాల వరకు హిందువులు గ్రహించాలి, తిథులు నక్షత్రాలు మీరున్న ప్రాంతానికి రెండు లేక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అటు ఇటు మార్పుతో ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఖచ్చితమైన గణాంకాలు. ఆ ఒక నిమిషం, అర నిమిషం, మూడు లేక నాలుగు నిమిషాల కోసం మీరు మీరు ఉన్న ప్రాంతాల్లోని స్థానిక పండితులని, సిద్ధాంతుల్ని, జ్యోతిష ప్రాజ్ఞుల్ని సంప్రదించి గ్రహించగలుగుతారు. ఆ రోజు కృష్ణ చతుర్దశి ఉండటం, చైత్ర కృష్ణ చతుర్దశి. ధర్మశాస్త్రాలు చేసిన నిర్ణయం ఏమిటంటే, శివ సన్నిధిలో నదీ స్నానం కనుక చేస్తే ఆ జీవుడికి ప్రేతత్వం రాదు. అంటే ఏదైనా నదులు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి శివ సన్నిధి క్షేత్రానికి వెళ్ళి ఆ రోజు ఉదయాన్నే సూర్యోదయ కాలం అప్పుడు కనుక చతుర్దశి ఘడియలు సూర్యోదయం, ఎందుకంటే మంగళవారం రావాలి, సూర్యోదయం అయితేనే మంగళవారం అనేది స్పర్శ జరుగుతుంది. కాబట్టి అంతవరకు సూర్యోదయం, స్థానిక సూర్యోదయం వరకు ఆగి అప్పుడు అక్కడ నదీ స్థానాలు సంకల్పంగా చేయటం చేత వారికి ఎలాంటి సంభవిస్తుందని చెప్తుంది శాస్త్రం. అసలు ప్రేతత్వమే రాదట. ప్రేతత్వం రాదు అంటే ఆ కుటుంబాల్లో సదాచారవంతులు, పుత్రులు, పౌత్రులు వృద్ధి చెందుతారు. మీ యందు కూడా సద్భావనలు, ఆధ్యాత్మిక వైభవాలు కలుగుతాయి అని పరోక్షంగా మనం అర్థం చేసుకుంటూ, అంతేకాదు సుమ, ఇంకా అనేక సాధనలు చెప్పబడ్డాయి, క్లుప్తంగా తెలుసుకుంటాం. ఏకవీరా దేవి మరియు భైరవుడికి ఆ రోజు గనక దమనంతో పూజ చేసిన, స్థానికంగా అనేక ప్రాంతాల్లో మనకు దమనం అనేటువంటి ఒక మొక్క ఆ ఆకులు లభిస్తాయి. ఎలా అయితే మనం బిల్వపత్రాలు, తులసి దళాలు వినియోగిస్తామో అలాగే మరువం, దమనం అని కూడా మనకు లభ్యమవుతూ ఉంటుంది. ఇది మీరు ఎక్కడ విచారించినా ఆ దమనాన్ని మీరు వెళ్ళే క్షేత్రానికి తీసుకొని వెళ్ళి అక్కడ ఏకవీరాదేవి లేదా ఏదైనా ఒక దేవికి కానీ, భైరవుడికి, కాలభైరవుడికి కానీ, అంతే చెప్పలేదు, సర్వదేవీ దేవతలకని కూడా అన్నారు ధర్మశాస్త్రంలో. కాబట్టి ఇష్టదేవత కనుక ఆ దమనాన్నిచ్చి అర్చన చేయించుకుంటే మహాపుణ్యాన్ని పొందుతారు. ఇది ఒక సాధన, ఒక యోగం ఆ రోజు చెప్పబడింది. మరి రెండవ యోగం భౌమ చతుర్దశి. ఎప్పుడైనా చతుర్దశి మంగళవారం గనక కలిసి వస్తే అది ఒక యోగం.
పద్మక యోగం, ఈ రెండు యోగాలు కలిసే ఉన్నాయి. కాబట్టి ఈ రెండు యోగాల యొక్క సాధన ఏం చెప్పింది అంటే శాస్త్రం, మహానదీషు స్నానేన. కాబట్టి ఎక్కడైనా నదుల్లో వెళ్ళి తీర్థాల్లోకి వెళ్ళి స్నానం సంకల్పయుతంగా సదాచారయుతంగా స్నానం ఆచరించి, సహజంగా ఏ నదీ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ ఓ బ్రాహ్మణుడు ఉంటాడు, వారి చేత సంకల్పం చెప్పుకొని తీర్థ సదీ స్నాన విధుల్ని ఆచరించి గనక స్నానం చేస్తే ఆ రోజు స్నానము దానము ఈ రెండు చెప్పారు పద్మక యోగంలో. కాబట్టి ఈ రెండు తిథులు ఏవైతే ఉన్నాయో భౌమ చతుర్దశి పద్మక యోగం అనేటువంటి ఈ రెండు యోగాలలో చేసినటువంటి సదాచారయుత స్నానము దానము కూడా అసలు క్షీణించని పుణ్యాన్ని ఇస్తుంది, ఫలితాన్ని. అక్షయము, క్షయము కానంటువంటిది. అంటే ఇక ఈ జన్మలోనే కాదు మరు జన్మలో కూడా క్షయము అవదట ఆ పుణ్యం అనే కదా దీని అర్థం. కాబట్టి ఇప్పుడు మూడు యోగాలు తెలుసుకున్నాం. ఒకటి శివ సన్నిధిలో చేయటానికి చైత్ర కృష్ణ చతుర్దశి ఒక యోగంగా చెప్పబడింది. తదుపరి భౌమ చతుర్దశి యోగము మరియు పద్మక యోగము. ఈ మూడు యోగాల్లో కూడా నదీ స్థానాలు, పుణ్యనదీ స్థానాలు, తీర్థస్థానాలు వైభవాలు చెప్పబడ్డాయి. ఇక చైత్ర కృష్ణ చతుర్దశ్యా ఇది చాలా విశేషం సుమ. కేతుగ్రహ జయంతి. నవగ్రహాల్లో రాహు కేతువులు మనం బాగా విని ఉన్నాం. కాబట్టి అందులో ఉన్నట్లు ఒక గొప్ప దేవతా స్వరూపం నారాయణుడు పరిపాలనా క్రమంలో this universe governor by Lord Narayana. ఆయన నియమించాడు ఒక్కొక్క శక్తిని తన నుండి ఒక్కొక్క శక్తిని ఇంద్రాది దిక్పాలకులుగా నవగ్రహాలుగా ఆవిష్కరించినటువంటి దేవీ దేవతలుగా మనం నమస్కరించుకునేటువంటి కేతు నవగ్రహ దేవత ఆ రోజు జయంతిగా చెప్పబడింది. రాక్షసానామ సంవత్సరం చైత్రమాసే కృష్ణపక్షే చతుర్దశ్యాం ఇందువాసరే రేవతి నక్షత్రయుక్తే కర్కాటక, ఇలాగా మనం మంత్రంలో చెప్తూ ఉంటాం నవగ్రహ స్థాపనప్పుడు, నవగ్రహ మండపారాధనలు. కాబట్టి ఈ మహానుభావుడు ఆ రోజు కేతువు ఉన్నారు కాబట్టి జన్మతిథితో ధార్మిక సాధకులు ఆ రోజు క్షేత్రాల్లో కానీ తమకు ఉన్నటువంటి పట్టణాల్లో, గ్రామాల్లో, దేవాలయాల్లో సంప్రదించి ముందుగా ఉలవలతోటి దానాలు, కేతువుకి అర్చనలు, ఇష్టదేవత అర్చనలు చేసుకోవటం చేత కేతుదేవత యొక్క ప్రీతితోటి అనేక అనేక యోగాలు కూడా సంభవిస్తాయి. గొప్ప జ్ఞానము, సదాచారము అనేకం కూడా కలుగుతాయి. కాబట్టి ఇది మక మరొక యోగము. కాబట్టి నాలుగు పర్వతిథులని అలభ్య విశేష యోగాన్ని ఆ రోజు మనం తెలుసుకుంటూ, ఇక ఐదవ యోగం ఏమిటయ్యా అంటే కృష్ణ అంగారక చతుర్దశి. చాలా ముఖ్యమైనది సుమ. కృష్ణ అంగారక చతుర్దశి స్వయంగా సమవర్తి అంటే యమధర్మరాజు కోసమే చెప్పబడిన ఒక అత్యద్భుతమైనటువంటి పర్వ సమయం ఇది. దీనిని మీరు గ్రహిస్తే దీపోత్సవ చతుర్దశ్యాం కార్యాంచయమతర్పణం కృష్ణాంగార చతుర్దశ్యామపి కార్యం తదైవ చ. వృద్ధముని యొక్క ఇది ప్రకటన. దీని ఆధారంగా చాలా విశేషంగా ఈరోజు చేసే యముడికి చేసే తర్పణాలు ఏవైతే ఉన్నాయో యమ తర్పణాలు శాస్త్రం ఏమని ప్రకటించింది? సంవత్సరకృత పాపనాశకం. హిందువులారా గ్రహించండి, తెలిసి తెలియక చేసినటువంటి ఏవైనా దోషాలు పాపాలు గత సంవత్సరంలో సంభవించి ఉంటే సంవత్సరకృత పాపనాశకం. కాబట్టి మన శాస్త్రాల్లోనే పాప నిర్ వెళ్ళిపోవటానికి, పాపాలు పోవటానికి ఎన్నో విశేషాలు, పుణ్యాలు పొందటానికి ఎన్నో సాధనలు అనుగ్రహించబడ్డాయి. కాబట్టి హిందువులు ఈ శాస్త్రాలను గనక వినియోగించుకుంటే సంపూర్ణ ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు మీరు చేయవలసిన చిన్న పని ఏమిటంటే, సహజంగా ఈ తర్పణ విధి అనేది హిందువులందరికీ కూడా ఒకే విధానంగా ఉండదు. అందుకని స్థానికంగా మీరు వెళ్ళి ఒక తీర్థం వెళ్ళినా, క్షేత్రం వెళ్ళినా, లేదు మీరు ఏ పట్టణంలోనో నగరంలోనో పల్లెలోనో ఉన్నా మీకు అందుబాటులో ఉన్న ఒక బ్రాహ్మణ అర్చకుడికి, పురోహితుడికి ముందుగానే తెలియచేసుకొని మీరు ఈ యమతర్పణాలను ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే వారి ముఖేన చేసుకుంటే ఇది మీకు సంపూర్ణ ఫలితాన్ని ఇస్తుంది. తెలిసిన వారు బ్రాహ్మలు ఎవరికి వారు చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ సదాచారం మీద అభిప్రాయం ఉండి ఆచరణ ఉన్నవారు వారు ఆచరిస్తారు. కానీ హిందూ సమాజం ఇలా బ్రాహ్మణ పిలుచుకొని చేసుకుంటే, యమతర్పణాలు జరిపించుకుంటే సంపూర్ణ సత్ఫలితాలు పొందగలుగుతారు. తప్పనిసరిగా ఇది ఆచరిస్తూ, అయితే అందరూ కూడా పిల్లలు, పెద్దలు, మహిళలు, అన్ని వర్ణాల వాళ్ళు చేయవలసింది ఈ యమతర్పణాలతో పాటుగా మరొక చిన్న విషయం. ఈ యమతర్పణాలు అయిన తదుపరి మరీ అసలు అవకాశం లేక యమతర్పణాలకు ఎవరూ దొరకనప్పుడు ఆ రోజు మధ్యాహ్నం పదకొండు గంటల ఇందాక మనం చెప్పినటువంటి తిథి ఏదైతే ఉందో ఇరవై నలభై నిమిషాలు ఈ లోపల ఇవి జరగపోవాలి. ఉదయాన్నే దక్షిణాభిముఖంగా మీరు ఏ ప్రాంతంలో ఉన్నా దక్షిణముఖంగా తిరిగి స్నానపానాదులు దీపాదాత అయిన తర్వాత ఇలా యమదేవతకి నమస్కారం తెలియజేసుకోవాలి. నీలపర్వత సంకాసో రుద్రకోప సముద్భవ కాలో దండధరో దేవో వైవస్వత నమోస్తుతే. ఈ శ్లోకంతో దక్షిణ వైపు తిరిగి సమవర్తికి యమధర్మరాజుకి నమస్కరించుకోమని శాస్త్రం మనకు ప్రబోధం. కాబట్టి కనీసం ఇదైనా ఆచరించడం చేత ఆ రోజు కృష్ణ అంగారక చతుర్దశి యమతర్పణాలతో పాటు భగవంతుడి నమస్కరించడంతో యముణ్ణి సంవత్సరకృత పాప నాశనం ఇది గ్రహించి ఆచరింతురుగాక. ఇక ఆరవ వైభవం ఏమిటి ఆ రోజు ఉన్నది అంటే మరొక యోగం భౌమస్వాన్య భౌమి భౌమి అంటే మంగళవారం. ఎప్పుడైనా ఒక మంగళవారం అశ్వని నక్షత్రం కలిసి గనక వస్తే ఏ మంగళవారమైనా భౌమస్వాన్యాం యోగము అని మనం చెప్పుకుంటున్నాం. భౌమి భౌమాస్వాని యోగము అని చెప్పుకుంటున్నాం అన్నమాట. కాబట్టి మంగళవారం రోజు అశ్విని నక్షత్రం ఉండటం ఒక మహద్భుతమైన యోగం అని చెప్తుంది శాస్త్రం. ఇది ఎంతవరకు ఉంది ఈ నక్షత్రం అంటే మీరు స్థానిక సిద్ధాంతాల్ని అడగండి, కొన్ని నిమిషాల తేడాతో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. కాబట్టి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉన్నట్టు యోగంలో ఆచరించవలసింది ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుంటే, దేవి అథర్వ శీర్షం ప్రకారం దేవీ మంత్ర పారాయణ చేయమంటున్నది. ఎలాగా? అమ్మవారి సన్నిధిలో భౌమాస్విన్యాం మహాదేవి సన్నిధౌ జప్త్వా మహామృత్యుం తరతి య ఏవం వేద ఇత్యుపనిషత్. దేవి అథర్వ శీర్షాన్ని అనుసరించి స్వయంగా వేదం చేసిన ప్రకటన మనం గ్రహిస్తున్నాం. బ్రాహ్మణ ముఖేన ఈ దేవి అథర్వ శీర్షణ అమ్మవారి సన్నిధిలో ఎవరైనా పారాయణ చేయించుకుంటే ఆ గోత్రనామాలు చెప్పుకొని ఎంత విశేషం చెప్పారండి. మహామృత్యుంతరతి, మహామృత్యువు కూడా తరిమివేయబడుతుందయ్యా. కాబట్టి అపమృత్యువులన్నీ పోతాయి. ఇక్కడ గ్రహించవలసిన మహామృత్యువు అంటే జన్మలో ఒక్కసారి ప్రాప్తించే మృత్యువు కాదు. ఏదో తెలిసి తెలియక ఆవేశంగా చేసుకోబోయే ఆత్మహత్యలు, రోడ్డు ప్రమాదాల మరణాలు, మరొక ప్రమాద మరణాలు, ఇలా అపమృత్యు భయాలు తొలగుతాయని మనం అర్థం చేసుకొని స్వయంగా వేదం ప్రకటించిన ఈ రోజు చేయవలసిన అనేక అనేక సాధనలు మనం తెలుసుకుంటే హిందువులు శక్తి మేరకు అవి ఆచరించగలుగుతారు. శ్రీ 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 ఆదిశంకరాచార్య స్వామి వారు స్వయంగా ఆవిష్కరించినట్టు సౌందర్యలహరి అనేటువంటి స్తోత్రాన్ని ఆ రోజు పారాయణ చేసిన, బ్రాహ్మణ ముఖేన పారాయణ చేసింది విన్న సత్ఫలితాలు ఇదే ఫలితాలు పొందుతారు. ఇంకా లలితా సహస్రనామ పారాయణాలు, పెద్దల దగ్గర లలితా సహస్రనామం తప్పులు లేకుండా దోషాలు లేకుండా శిక్షణ పొందినవారు స్వతంత్రించి ఎలా అంటే అలా చేయకూడదు సుమ, అలా శిక్షణ తీసుకున్నారు. దీనికేమి దీక్షలు అవసరం లేదు. ఒక తెలిసిన పండితుల దగ్గర శిక్షణ పొరపాటు లేకుండా అలా శిక్షణ పొందిన వారు లలితా సహస్రనామ పారాయణాలు వారు చేసుకున్నా, లేదు ఒక బ్రాహ్మణ ముఖేన లలితా సహస్రనామ పారాయణాలు సంకల్పంతో చేయించుకున్న అద్భుతమైనటువంటి ఇప్పుడు చెప్పిన సత్ఫలితాలు పొందుతారు. అంతేకాదట, మహాభారతంలో విరాట్ పర్వంలో యుధిష్ఠిరుడు స్వయంగా ధర్మరాజు దేవిని గురించి చేసిన ఒక స్తోత్రం ఉంటుంది ప్రారంభంలో. ఆ స్తోత్రం కనుక పారాయణ చేసిన లేదా ఒక సమావేశం లాంటిది ఏర్పాటు చేసుకొని బ్రాహ్మణ ముఖేన ఆ పారాయణ చేస్తూ ఆ వివరాలు శృతం విన్నా అందులోనే ఉంటుంది ఆ స్తోత్రంలో. ఎవరైతే భక్తితో వింటారో వారికి కూడా అని. కాబట్టి ఇవన్నీ ఎంతో ఫలితాన్ని ఈ మంగళవారం అశ్విని నక్షత్రం ఉన్న యోగంలో మహామృత్యుంతరతి అని చెప్పబడింది. ఇంకా ఎవరైనా శక్తి ఉంటే బ్రాహ్మణుల ద్వారా చండీ పాట పారాయణం చేయించుకుంటే పది మంది, ఇరవై మంది, యాభై మంది కలిసి ఓ స్థానిక పురోహితుల్ని సంప్రదించి చండీ పారాయణ ఆ రోజు ఏర్పాటు చేసుకుంటే మీ గోత్రనామాలతో అత్యద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. అంతేకాదు, ఇక అందరికీ సానుకూలమైంది, అందరూ ఆచరించదగింది ఒక విషయాన్ని మనకు గురుదేవులు అనుగ్రహించారు. ఇవన్నీ అవకాశం ఉంటే చేసుకుంటూ, ఇది కూడా అవకాశం లేనివారు మన శంకర పీఠాలు ఏవైతే ఉన్నాయో కాంచీపుర యతీంద్రుడు కంచిపీఠం వారిని, శృంగేరి పీఠం వారిని, స్వయంగా జగద్గురువులు ఆదిశంకరాచార్య స్వామి వారిని గురువుగా స్మరించి, ఇష్టదేవతని కూడా స్మరించి, మీకెవరికైనా వ్యక్తిగత గురువులుంటే వారిని కూడా తదుపరి స్మరించి, ఎక్కడ వారు అక్కడ అచ్యుత అనంత గోవిందాయ నమః, అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. ఇది గనక ఇలా అపరిమితంగా పారాయణ చేసిన అంతే ఫలితం వస్తుంది, మహామృత్యుంతరతి అని మనకు పీఠాధిపతులు గురువుల యొక్క అనుజ్ఞ చేత ఎవరికి వారు భక్తిగా ఆచరించినా ఎక్కడ వారక్కడ సత్ఫలితాన్ని పొందుతారు. అవకాశం ఉన్నారు ఇవన్నీ కూడా కలిపి ఆచరిస్తే మహాపుణ్యము, ఎలాంటి దోషమైన కుటుంబం నుంచి నివారణ అయిపోతుంది. కాబట్టి ఇది ఒక యోగము. ఇప్పటికీ ఆరు యోగాలు తెలుసుకున్నాం. ఇంకా విశేషమైన మరొక రెండు యోగాలు తెలుసుకోబోతున్నాం. అమృత సిద్ధి యోగము ఒకటి, ఏడవ యోగము. ఎనిమిదవ యోగము సర్వార్థ సిద్ధి యోగము. ఆ పేరులోనే ఎంత బాగుంటుంది, అమృత సిద్ధి యోగము, సర్వార్థ సిద్ధి యోగము. జ్యోతిష్శాస్త్రాది శాస్త్రాలని అనుసరించి మంగళవారం భౌమవాసరి అశ్విని నక్షత్రం కనుక కలిసి ఉన్న సమయంలో ఏర్పడే ఒక అత్యద్భుతమైన యోగాలు ఇవి. కాబట్టి ఈ అమృత సిద్ధి యోగము, సర్వార్థ సిద్ధి యోగంలో చేసే ఆధ్యాత్మిక సాధనలు అన్నీ కూడా చక్కని ఫలితాన్ని అందిస్తాయి. కృష్ణ చతుర్దశి అవటం చేత మామూలుగా ఇందులో ఉన్న వైభవాన్ని చెప్పడం కోసం మీకు ఒక మాట నేను తెలియచేస్తున్నాను. అమృత సిద్ధి యోగము అది ఇలా మరి అమావాస్య స్పర్శ కాకుండా ఇతరత్ర కలిసి వచ్చిందనుకోండి, గృహప్రవేశము గృహారంభము కాకుండా ఇక మిగతా అన్ని కార్యక్రమాలు చేయవచ్చయ్యా అన్నంత వైభవంగా చెప్పబడింది అంటే మీరు గ్రహించగలరు అది ఎంత గొప్ప వైభవం. మనం వాటిని ఆధ్యాత్మిక ధార్మిక సాధనల కోసం వినియోగించుకుంటే ఇంకెంత ఫలితం పుణ్యాన్ని పొందుతాం. కాబట్టి అమృత సిద్ధియోగాన్ని సర్వార్థ సిద్ధియోగాన్ని కూడా వినియోగించుకొని ఈ ఏడు ఎనిమిది ఇప్పుడు చెప్పబడినటువంటి యోగాలు ఇప్పటి వరకు మీరు తెలుసుకున్న ఆ రోజు మే ఏడో తారీఖు ఉన్న యోగాలు ఏడు రకాల విశేష శుభ అలభ్య యోగాలతో పాటు ఇక మధ్యాహ్నం పదకొండు గంటల నలభై నిమిషాల తర్వాత స్థానిక కాలమాన ప్రకారం మీకు అది రెండు లేక మూడు నిమిషాలు అటు ఇటు మార్పు చెందవచ్చు సుమ. అప్పుడు అమా భౌమయోగ ఇది ఏర్పడుతుంది. అప్పటి వరకు ఉన్నటువంటి చతుర్దశి యోగాలన్నీ వెళ్ళిపోతూ అమావాస్య మంగళవారం సంప్రాప్తిస్తే వచ్చే ఒక అద్భుతమైన యోగం ఆ రోజు ప్రారంభమవుతుంది పదకొండు గంటల నలభై నిమిషాల తర్వాత. కాబట్టి ఏ క్షేత్రంలో ఉన్నా, మీరు ఎక్కడ వారు అక్కడ గృహంలో ఉన్నా అమావాస్య కాబట్టి పితృదేవత ప్రీతిగా చేసేటటువంటి ప్రతిదీ అమావాస్య మీ అందరికీ పరిచయమే. దర్శన శ్రాద్ధాది విధులు చేస్తూ ఉంటాం. కాబట్టి పితృదేవత తర్పణాలు పితృదేవతల కోసం విశేషంగా చెప్పబడింది అసలు అమావాస్య. కృష్ణపక్షం మొత్తం ప్రతి మాసం అసలు ఆచరించమందే ఉందనుకోండి. కలియుగంలో ఇవన్నీ దుర్లభం అవటం చేత కనీసం అమావాస్య రోజైనా తప్పనిసరిగా హిందూ కుటుంబాలు పితృదేవత ప్రీతిగా చేయవలసినవన్నీ చేస్తే ఆ రోజు విశేషమైన యోగంలో ఏం చెప్పారు? శ్రాద్ధాత్ పితృణాం యుగాయుత తృప్తి. ఇలాంటి యోగంలో చేసినటువంటి పితృదేవత అర్చన యుగాయుత తృప్తి అని చెప్పబడింది. కాబట్టి ఈ పిండ పితృయజ్ఞానికి ఏర్పాటు చేసుకోవటం, అందరూ కూడా యథాశక్తి గోమాతను దర్శించి గోమాతకి గ్రాసాన్ని ఇవ్వటం, గోపూజలు చేసుకోవటం, గోస్తుతి లాంటి పారాయణాన్ని అనుసరించటం తప్పనిసరిగా ఆ రోజు అమావాస్య ఘడియల్లో బ్రాహ్మణులు, ఉత్తమ బ్రాహ్మణుని ఆశ్రయించి వారి దగ్గరికి వెళ్ళి స్వయంపాక దానాలు యథాశక్తి డబ్బుని స్వయంపాక దానాల్ని అందించడం చేత పితృదేవత దోషాలు జాతకాల్లో ఉన్న దోషాలకు అసలు ఏ దోషం లేకపోయినా కూడా పితృదేవత అర్చన నిరంతరం చెయ్యాలి. నిరంతరం మానవుడు భుజించటం వల్ల ఆరోగ్యం ఎలా ప్రాప్తిస్తుందో సరైన సమతుల ఆహారం వల్ల పితృదేవత అర్చన, దేవతా అర్చన నిరంతరం చేయటం చేత దోషం ఉంటేనే చేయాలని కాదు, దోషాలు ఉంటే తప్పనిసరిగా చెయ్యండి. దోషాలు లేకపోయినా చేస్తే ఇంకా వృద్ధిలోకి వస్తారు కుటుంబాలు అని చెప్తూ ఉంది శాస్త్రం. అంతేకాదు, ఇంకా మంగళవారం అసలు పితృదేవత అర్చన చేస్తే, అలాగే బృహస్పతి అనేటువంటి వారఫల నిర్ణయంలో ఏం చెప్పారంటే మంగళవారం చేసేటువంటి సాధనత శత్రునాశనాన్ని కలుగచేస్తుంది పితృదేవత సాధన. యాజ్ఞవల్కుడు అనేటువంటి మహర్షి మనకు అందించింది ఏంటి తెలుసా? అమావాస్య రోజు సర్వ కామ్య సిద్ధి. అమావాస్య శ్రాద్ధాలు కనుక పెట్టుకున్న కనీసం పితృదేవత సాధనలు అమావాస్య రోజు చూసిన సర్వ కామ్య సిద్ధి. కాబట్టి ఇలాంటి అద్భుతమైన యోగాలతో పాటు అశ్విని నక్షత్రం ఉంది. అశ్విని నక్షత్రంలో చేస్తే ఓహో, ఇవన్నీ కూడా మనకు మహర్షులు అందించినటువంటి అశ్వాది యోగాలు పడతాయి.
ఇలా అనేకం చెప్పబడ్డాయి ఈ పితృదేవత అర్చనలు. కనీసంలో కనీసం ఆ రోజు మనం శ్రద్ధగా గనక అన్నీ చేయగలిగితే, ఏమిటి ఈ సంవత్సరం ప్రత్యేకత అంటే, మరొకటి మనం విచారణ చేస్తే శ్రీ క్రోధినామ సంవత్సరం మంగళవారం ప్రారంభమవటం చేత కుజుడు రాజుగా ఆధిపత్యం కలిగి ఉన్నాడు. కాబట్టి మంగళవారం దుర్గాదేవిని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అర్చనలు, సాధనలు అపరిమిత అనుగ్రహాన్ని కలిగిస్తూ అంగారకుడి యొక్క పరిపూర్ణ కటాక్షాలు పొందుతారు. ఇంతవరకు తెలుసుకున్న ఈ తొమ్మిది రకాల సాధనలు మనకు ధర్మసింధు, నిర్ణయ సింధు, కాలనిర్ణయ చంద్రిక, అనేక అనేక శాస్త్రాల ఆధారంగా మీ అందరికీ సంక్షిప్తంగా, క్లుప్తంగా అందించే ప్రయత్నం Gnaana Sindhu చేసింది. యథాశక్తి శక్తి మేరకు ఏదైనా తీర్థాలకి, క్షేత్రాలకి తప్పనిసరిగా వెళ్ళగలిగిన వాడు వెళుతూ, వెళ్ళలేని వారు, అవకాశం లేని వారు ఎక్కడ వారు అక్కడ ఉండి వాటిని ప్రణాళికగా వినియోగించుకొని సత్ఫలితాల్ని, సంపూర్ణ పుణ్యాలని పొందగలరు అని ఆశిస్తూ శ్రీమాత్రే నమః.